హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఎండు రొయ్యలు బెండకాయ కూర చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. దీనికోసం నేను ముందుగా అర కేజీ లేత బెండకాయలు తీసుకున్నానండి. బెండకాయలు తీసుకుని ఇలాగ ముక్కల్లా కట్ చేసుకున్నాను. 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కోసుకుని పక్కన పెట్టుకున్నాను. దీనికోసం నేను ఎండు రొయ్యలు తీసుకున్నానండి. ఎండు రొయ్యలు బాగా కడిగి పక్కన పెట్టుకున్నాను. కూర కోసం ఒక దాకా గ్యాస్ మీద పెట్టుకొని నూనె పోసి, నూనె బాగా కాగిన తర్వాత ఎండు రొయ్యలు వేసానండి. ఎండు రొయ్యలు ఎక్కువగా ఉంటే కూర బాగుంటుందండి. ఎండు రొయ్యలు ఎక్కువగా వేసుకోండి. ఇలా ఎండు రొయ్యలు బాగా వేగిపోయిన తర్వాత మనం కోసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయించుకోవాలండి. ఇలా ఉల్లిపాయలు మొత్తం వేసి ఇలా వేగిపోయిన తర్వాత టమాటాలు కూడా వేసి బాగా మగ్గనివ్వాలండి. టమాటాలు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత బెండకాయ ముక్కలు కూడా వేసుకుని టమాటా ముక్కలు కూడా బాగా వేగనివ్వాలండి. జిగురంతా పోతేనే కూర అనేది బాగుంటుంది. లేత బెండకాయలు అయితేనే బాగుంటుందండి కూర. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బెండకాయల్లో ఉన్న జిగురంతా పోయే వరకు వేపుకోవాలండి. ఇలా బెండకాయలు అన్నీ వేగిపోయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఇలా ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత నీళ్లు పోసుకోవాలండి. ఇలా ఫ్రై అయిపోయినట్టు కలుపుకోవాలండి. బెండకాయలు జిగురంతా పోయింది చూసారా? ఇలాగైతే కూర బాగుంటుందండి. తర్వాత నీళ్లు పోసుకోవాలండి. తగినన్ని నీళ్లు పోసుకుని మూత పెట్టుకోవాలండి. తర్వాత చింతపండు రసం పోసుకోవాలండి. ఇలా నేను అది కడిగి నానబెట్టుకున్న తర్వాత ఇలాగ కూర చాలా మటుకు ఉడికిపోయిందండి. ఇలా ఉడికిపోయిన తర్వాత మనం కడిగి రసం తీసుకున్న చింతపండు పులుపుని పోసుకోవాలండి కూరలోను.
చింతపండు పులుపు పోసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలండి. అంతేనండి, కూర రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి కామెంట్ చేయండి. కూర వేడి వేడిది కన్నా చల్లారాక తింటే బాగుంటుందండి.